Hi sir.
Hi అండి, నమస్తే. Ganesh sarees shop number one thirty అండి, సిటీ మార్కెట్, గుంటూరు నుంచి అనమాట. సో ఈ రోజు మనకి ఏంటంటే పోచంపల్లి పట్టు అనేది మనకి తీసుకొచ్చేసాను అనమాట. పోచంపల్లి కలెక్షన్ అయితే చాలా బాగుంది. లేటెస్ట్గా మన సంక్రాంతికి ఏంటంటే ఇప్పుడు దాకా ఏంటంటే సిల్క్ శారీస్ అమ్మేసాం, ఫ్యాన్సీలు అమ్మేసాం, అన్నీ అయిపోయినాయి అనమాట. మన సంక్రాంతి అంటేనే కొంచెం బోర్డర్ స్టైల్ బోర్డర్ స్టైల్లో పట్టు స్టైల్లో శారీస్ కావాలి, కొంచెం బడ్జెట్ ప్రైస్లో సేల్ చేసుకోవడానికి అని చాలా మంది అడిగారు అనమాట. సో మనం వాళ్ళ కోసం అయితే తీసుకొచ్చేసాం బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేసి పోచంపల్లి పట్టు స్టైల్ అనమాట. మినీ బోర్డర్లు అయితే తీసుకొచ్చేసాను. మీకు జస్ట్ ఏంటంటే శాంపిల్గా ఒకటి రెండు పీసులు అయితే చూపిస్తాను అనమాట. దాంట్లో మనకి కలర్స్ డిజైన్స్ అన్నీ అయితే ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి, దాంట్లో కలర్ చార్ట్ వస్తుంది. సో శారీ అయితే మీకు ఆల్ ఓవర్ చూపించేస్తాను, ఒకసారి చూడండి. ఒకటి ఓపెన్ చేస్తాను మీకోసం. అయితే శారీ అయితే మామూలుగా లేదనమాట, సూపర్ హిట్లో వెళ్ళిపోతుంది ఐటమ్ కూడా. ఇది వచ్చేసి మనకి ఆల్ ఓవర్ పళ్ళు, జకాట్ పళ్ళు వస్తుంది అనమాట. చూసారు కదా పళ్ళు ఎంత పెద్ద పళ్ళు ఇచ్చేసాడు, మీటర్ పళ్ళు ఇచ్చేసాడు. సో మనకేంటంటే ప్యూర్ క్వాలిటీ లాగా ఇచ్చేసాడు అనమాట, ఒరిజినల్ లాగా. చాలా లైట్ వెయిట్ వస్తుంది, స్మూత్ వస్తుంది. బార్డర్ కూడా ఏంటంటే మనకి చిన్న బార్డర్ స్టైల్. పోచంపల్లి పట్టు అంటేనే ఒక ట్రెండ్ ఉంది, దీంట్లో డిజైన్స్ కి అయితే ఇంకా ట్రెండ్ ఉందన్నమాట. ఇట్లా ఆల్ ఓవర్ మనకి శారీ మొత్తం వచ్చేసి డిజైన్ వస్తుంది అనమాట. ఒక సిక్స్టీ పాయింట్స్ మాత్రం కట్చింగ్ వస్తుంది అనమాట. మనకి సిక్స్టీ పాయింట్స్ కట్చింగ్ అండి. మనకి బ్లౌజ్ కూడా వచ్చేసి మీటర్ దగ్గర దగ్గరికి ఎనభై పాయింట్లు ఇక్కడ దాకా బ్లౌజ్ ఉంటుంది అనమాట, కటింగ్ కూడా. సో చీర మొత్తం ఆల్ ఓవర్ పెద్ద శారీ వస్తుంది మనకి, సిక్స్ థర్టీ ప్లస్ కటింగ్ లో వస్తుంది. సో డిజైన్స్ కూడా దీంట్లో వన్ బై వన్ చూసేద్దాం. డిజైన్స్ అన్ని చూపిస్తున్నాను చూసారా, దాంట్లో మీ కలర్ చార్ట్ ప్రతి ఒక్క దాంట్లో ఉంటుంది అనమాట. సో ఐటమ్ అయితే మామూలుగా లేదు, సూపర్ గా ఉంది, లైట్ వెయిట్ లో ఉంది. ఇట్లా పౌచ్ బ్యాగ్ లో వస్తుంది, డిజైనర్ కాన్సెప్ట్ లో మనకి పెద్ద బోర్డర్లు వస్తాయి, దీంట్లో చిన్న బోర్డర్లు వస్తాయి. ఇట్లా డిజైన్స్ కూడా చాలా బాగున్నాయండి దీంట్లో. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే మామూలుగా లేదు. సంక్రాంతికి అయితే నాకు తెలిసి రూపాయికి రూపాయి లాభం తెచ్చిపెట్టే ఐటము. మీరు ఎన్నో డిజైన్స్ ఎన్నో రకాల శారీస్ అయితే చూసుంటారనమాట. మన క్వాలిటీ కానీ మన రేట్లు కానీ మార్కెట్లో కూడా ఎక్కడా కూడా దొరకవు అనమాట. ఎతికినా కూడా దొరకవు మీకు రేట్లు కూడా. అంత స్పెషల్ ప్రైస్లో అయితే మనకి ఈరోజు పోచంపల్లి పట్టు అయితే తీసుకొచ్చేసాను, మీకోసం తీసుకొచ్చేసాను. ఓన్లీ ఫైవ్ ఫార్టీ నైన్, ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు. ఇదే మీకు సూరత్ వెళ్ళినా కూడా ఈ ప్రైస్ అనేది నాకు తెలిసి బేల్ టు బేల్ కొనే కొంటే ఇచ్చే రేట్ అనమాట. సో మనకేంటంటే బేల్ టు బేల్ కొనలేం కదా, వంద చీరలు కొనలేం కదా. మీకు ఒక సెట్ రెండు సెట్లు అన్న నాకు ఒక పది చీరలు కావాలి, ఒక ఐదు చీరలు కావాలి, లేదా ఒక ఇరవై చీరలు కావాలి, లేదా పెట్టుబడికి కావాలంటే సో మీకు అక్కడ కన్నా అదే రేట్లో మీకైతే ఇచ్చేస్తున్నాం అనమాట. Only five forty nine. ఇదే చీర మీకు వేరే షాపుల్లో అమ్మాలంటే సింపుల్గా ఒక యాభై రూపాయలు వేసుకొని ఇస్తారనమాట. సో అంతకన్నా చీప్ ప్రైస్లో ఎవ్వరూ కూడా ఇవ్వలేరు. మినిమం సిక్స్ హండ్రెడ్ అమ్ముతారు, అమ్మాలి ఇది కూడా. మనం ఏంటంటే ఆఫర్ ప్రైస్, సంక్రాంతి వచ్చింది, మరి కొత్తగా ఏదో ఒక ఆఫర్ ఇవ్వాలి. సో మనకి బిల్ టు బిల్ రేట్ పెట్టేసినా కూడా ఇబ్బంది లేదు కొన్ని వీడియోస్ వరకు. సో అందుకనే మీకు ఆఫర్ ప్రైస్లో ఇచ్చేసానండి, ఫైవ్ ఫార్టీ నైన్ రూపీస్ ఇచ్చేస్తాను. సో ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు, సూపర్గా ఉంది. క్వాలిటీ వైజ్గా చూసుకున్నా కూడా చాలా బాగుందండి. మన అడ్రస్ వచ్చేసండి సిటీ మార్కెట్ షాప్ నెంబర్ నూట ముప్పై అండి, గణేష్ శారీస్. సిటీ మార్కెట్ నూట ముప్పై అంటే ఎవరైనా చెప్తారు. మాక్సిమం ఏంటంటే నేను చెప్పేది షాపుకు రావడానికి ట్రై చేయండి.
మ్యాక్సిమం షాపు రావడానికి ట్రై చేస్తే ఇది ఒక్క రకమే కాదు, మన దగ్గర వందలాది రకాలు ఉంటాయి. క్యాటలాగ్స్, సిల్కులు, అన్ని రకాలు కూడా వన్ బై అది కూడా వెళ్ళే అన్ని పార్సిల్స్ అనమాట. మూటలు మొత్తం వెళ్ళే పార్సిల్స్ రోజు పది పదిహేను పార్సిల్స్ అనేది వెళ్తూ ఉంటాయి అనమాట. సో ఇట్లా బుక్ చేసుకుంటారు మన దగ్గరికి. లైవ్ లో వచ్చి కొనేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. ఆన్లైన్ లో నమ్మి ఇదిగోండి ఇట్లా హైదరాబాద్ ఈ పార్సిల్ కూడా ఇట్లా కొనేవాళ్ళు చాలా మంది ఉంటారు. సో నో డౌట్ అనమాట, ప్రాబ్లం అయితే ఏం లేదు. మాక్సిమం షాపు రండి, లేదంటే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది కాబట్టి రెస్పాండ్ అవ్వకపోయినా ఇప్పుడు ఈ ఒక గంటలో రెస్పాండ్ అవ్వకపోయినా ఇంకొక గంటలో అయినా రెస్పాండ్ అవుతాం అనమాట. హండ్రెడ్ పర్సెంట్ సాయంత్రానికైనా ఫోన్ చేసి మీకు రెస్పాండ్ అయ్యి మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది కాబట్టి వీడియో కాల్లో మేము చూపిస్తాం అనమాట. అంటే డిజైనర్ వేర్ కాన్సెప్ట్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్గా బడ్జెట్ రేంజ్ లో ఉంటాయి. ఏదైనా సరే మనకి three hundred, one fifty, two hundred ఆ రేంజ్ నుంచి అన్ని రకాలు కూడా మనకు వచ్చేస్తాయి అనమాట. మీకు ఇంకోటి కూడా చెప్తున్నాను చూసుకోండి. మీకు ఇక్కడే సిల్క్ మీద ఫెండి క్వాలిటీ స్టోన్ వర్క్ తో వచ్చేసింది అనమాట. స్పేస్ సిల్క్ మీద మనకి ఫెండి క్వాలిటీ మార్కెట్ మొత్తం ఉంది, హల్చల్ చేస్తుంది. Pure original Fendi space silk మీద వస్తుంది అనమాట. ఆల్ ఓవర్ కట్ వర్క్ తో స్టైల్ కూడా చూసుకోండి. ఆల్ ఓవర్ మీకు శారీ కూడా ఓపెన్ చేస్తాను, ఎందుకంటే లైవ్ ఇంపార్టెంట్ మనకి. లైవ్ లో శారీ చూపించడం ఇంపార్టెంట్. చూపించింది ఒకటి, పంపించింది ఒకటి అందరిలా కాదండి. మన దగ్గర మీరు ఏదైతే చూసారో అదే క్వాలిటీ మెయింటైన్ చేస్తాము, అదే శారీ మెయింటైన్ చేస్తాం అనమాట. సో డిజైన్స్ కూడా చూసుకోండి, చాలా మంచి ప్రైజెస్ అనమాట. ఎక్కడ మీరు మార్కెట్ తో ఎక్కడ కంపేర్ చేసుకున్నా కానీ the best prices మన గణేష్ శారీస్ లో మాత్రం ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో ఇది ఆల్ ఓవర్ చూసారు కదా, మీకు ఆల్ ఓవర్ శారీ మొత్తం వచ్చేసింది. బుటీ కూడా కాన్సెప్ట్, మనకి బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా హ్యాండ్స్ కట్ ఇచ్చేసాడు అనమాట. ఈ శారీ మీకు అయితే హోల్సేల్ గా ఇచ్చేస్తున్నానండి. ఓన్లీ బల్క్ టు అంటే బండిల్ టు బండిల్ రేటే నేను ఏం చెప్పినా కూడా మన సింగిల్ అయితే ఇవ్వనమ్మా, బండిల్ టు బండిల్ రేట్లో ఇట్లా మన కలర్ చార్ట్లు డిజైన్స్ కూడా దీంట్లో అవైలబిలిటీలో ఉంటాయి. ఓన్లీ త్రీ సెవెంటీ నైన్, మూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలే. స్పేస్ సిల్క్ జనరల్ గా ప్లెయిన్ స్పేస్ సిల్కే మనకి నాలుగు వందల రూపాయల నుంచి మూడు వందల ఎనభై రూపాయలు అమ్ముతున్నారు. సో అదే స్పేస్ సిల్క్ మీద వర్క్ చేసి ఇదే వర్క్ మనం నాలుగు యాభై ఐదు యాభైలో కూడా సో నాకు తక్కువకి వచ్చింది, మీకు తక్కువకి ఇచ్చేస్తున్నాను. సో ప్రాఫిట్ ఎక్కువ మేము చూసుకోమన్నమాట, ఫైవ్ టు టెన్ రూపీస్ అంతే, అంతకన్నా ఎక్కువ ప్రాఫిట్ అయితే ఇచ్చాము. సెమీ హోల్సేల్ హోల్సేలర్స్ కాబట్టి మనకి ఏంటంటే మీరు కూడా సెమీ హోల్సేల్ ఇచ్చేసుకునే విధంగా రేట్లు, మీరు కూడా హోల్సేల్ చేసే రేట్లు ఇస్తున్నాను అనమాట. రీటైల్ అయితే నేను చెప్పవసరం లేదు. చీరకు వంద నుంచి నూట యాభై రూపాయలు అయితే ఎక్కడికే పోవన్నమాట. శారీ రేటు ఓపెన్ చేస్తున్నారన్నా మేము ఎట్లా అమ్ముకోవాలంటే మేము ఒకటి రెండు చీరలు అయితే ఇవ్వమమ్మా. బండిల్ టు బండిల్, సింగిల్ తీసుకునే వాళ్ళు బండిల్ కొనరు కదా, సో దానికి ప్రైస్ అలాగే ఉంటుంది అనమాట. సింగిల్ తీసుకునే ప్రైస్ అనమాట ఒక వంద రూపాయల నుంచి నూట యాభై రూపాయలు వేరియేషన్ అయితే ఉంటుంది అనమాట. బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి మాత్రమే మూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు. సో మీరు నిర్మోహమాటంగా అమ్ముకోవచ్చు అనమాట. రూపాయి రూపాయి అయితే ఎక్కడికే పోదు. ఇంకో కలెక్షన్ కూడా చూపిస్తున్నాను. కలెక్షన్స్ ఇట్లా అంటే ఏంటంటే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ మన గణేష్ శారీస్ లో వస్తూ ఉంటాయి. సో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నక్షత్ర వ్లాగ్స్ అయితే కామెంట్ చేయండి, షేర్ చేయండి. మన ఓన్ ఛానల్ కూడా ఒకటి ఉందండి గణేష్ శారీస్, దాన్ని కూడా సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ అనేవి వస్తూ ఉంటాయి, అప్డేట్స్ అనేవి వస్తూ ఉంటాయి. మనం సబ్స్క్రైబ్ చేసుకుంటే ఆటోమేటిక్గా న్యూ అప్డేట్స్, ఇంత తక్కువ ప్రైజెస్లో ఇంత మంచి క్వాలిటీ ఫ్యాబ్రిక్ని ఇవ్వటం కానీ ఇంత తక్కువలో బడ్జెట్లో ఇవ్వడం కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి తప్పు. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీరు ఎప్పుడో చూసారనుకోండి ఆ క్వాలిటీ ఆ రేటుకి అప్పుడు ఉండదో ఉండదు. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.
Thank you sir.